ఆధునిక తెలుగు సాహిత్యంలో ఎన్నో రసవంతమైన అద్భుత కావ్యాలను రచించిన వారు నవయుగ కవి చక్రవర్తి కవి కోకిల శ్రీ గుర్రం జాషువా. నేర్చుకోవడం, నేర్పడం అనేది ప్రకృతి సహజంగా జరిగే సార్వజనీన ప్రక్రియ. ఉపాధ్యాయుడు అనే ఈ ఖండకావ్యంలో ప్రకృతి సహజమైన అభ్యసన ప్రక్రియను, ఉపాధ్యాయుని ప్రాభవాన్ని అద్భుతంగా వర్ణిస్తారు శ్రీ గుర్రం జాషువా. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. కోడి కుంపటి దింపుకొని పిల్లలను పిలిచి కొసరి గింజియలేరుకొనుట నేర్పు. ఈని ఈనక మున్నే మృగభామ పిల్లకు వెనువెంట చెంగులు పెట్ట నేర్పు. ముందు పుట్టిన తీవే పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. ముందు పుట్టిన తీవె పందిరి క్రగబాకి పసితీవియకు వెంట ప్రాక నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. నడువ నేర్చిన బిడ్డ బుడుత తమ్ముని ప్రేమతో అడుగులో అడుగులే ఎంగ నేర్పు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు. ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు, ప్రకృతి సర్వంబు నీ గురుత్వంబునందు లీనమయ్యున్నయది నీవు లేని సీమ దీపమెత్తని వ్యర్థ మందిరమ్ము సుమ్ము. ప్రాభవంబోయి నీ నోటి వాక్యమునకు.